నువ్వు వ్యక్తిని ఫాలో అవడం మరు మొదలుపెట్టిన మరుక్షణమే సత్యాన్ని ఫాలో అవడం మానేస్తావని జిడ్డు కృష్ణమూర్తి చెప్పాడు. చాలా గొప్ప మాట. నువ్వు వ్యక్తులను ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. గాంధీ గారు తన జీవితకాలంలో గాంధీ గాంధీయన్ గాంధేయవాది అని చెప్పుకోవద్దు అని చెప్పాడు. ఎవరు గాంధీవాదిని ఎందుకు చెప్పుకుంటావు? గాంధీ అని ఎందుకంటావు? గాంధీ అంటే అర్థం ఏమిటి? గాంధీ గారి అనుచరుడు, గాంధీ గారి ఫాలోవర్. ఎందుకు ఫాలో అవుతావు గాంధీని? Gandhi is a mixture of good and bad. Gandhi has adulteration. నా మాట కాదు, గాంధీ చెప్పాడు. గాంధీలో మంచి చెడు రెండు ఉంటాయి. వ్యక్తిగా అనేక బలహీనతలు ఉంటాయి. నువ్వు గాంధీని కాదు, నీకు చేతనైతే సత్యాన్ని ఫాలోగా సత్యవాది అని చెప్పుకో. అహింసని ఫాలోగా అహింస has no adulteration, truth has no adulteration అని చెప్పాడు. ఎంత గొప్ప మాట చూడండి. అంచేత వ్యక్తుల్ని ఫాలో కమ్మని ఎవరు చెప్పరండి. అయినప్పటికీ చాలాసార్లు నేను అంబేద్కర్ అని చెప్తాను. అంబేద్కరిజం అంటే నాకు తెలిసింది కుల నిర్మూలనవాదం. నేను కుల నిర్మూలనవాదిని కాబట్టి అంబేద్కర్ అని చెప్తున్నాను. అంతేగాని ఆరాధించేటువంటి వ్యక్తి ఆరాధన గురించి ఆయన వ్యతిరేకమే. అవన్నీ నేర్చుకున్నాం ఆయన దగ్గర నుంచి. కుల నిర్మూలనవాదం అనేటువంటిది ఏమిటో తెలియడం అనే దశ నుంచి పోయి కుల నిర్మూలనవాదం తప్పని చెప్పేవాళ్ళు, కుల నిర్మూలనవాదం మాట్లాడితే మీకు ఏదో స్వార్థం ఉందని చెప్పేవాళ్ళు. నాతో ఒక పెద్ద మనిషి చెప్పాడు, ఆయన అంబేద్కర్ బొమ్మ పెడతాడు. ఎవరైనా క్యాస్ట్ ఇన్ఫ్లేషన్ అన్నారంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ దాంట్లో వాళ్ళు ఓ ప్రివిలేజ్ని పొందారు, ప్రివిలేజ్డ్ పీపుల్, వాళ్ళకి ఏదో స్వార్థం ఉందని నా అభిప్రాయం చెప్పాడు. నువ్వు చెప్పింది నిజమే కావచ్చు, కానీ ఈ వరుసలో మా అందరికంటే ముందు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు, మేము వెనకాల నిలబడ్డాం ఈ క్యాస్ట్ ఇన్ఫ్లేషన్ వరుసలో. మరి ఆయన ఏం పొందాడు మాకు తెలియదు, అది కూడా నువ్వు చెప్పాలి. బొమ్మ పెట్టావు బొమ్మ పెట్టావు కాబట్టి అని చెప్పాను. ఎన్టీ రామారావు గారిని మీరు మెచ్చుకోవాలనుకోండి, మీరు ఏం చెప్తారు? విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు చాలా గొప్పగా నటించాడు అని చెప్తారు. లేకపోతే గొప్ప రాజకీయ పార్టీ పెట్టి ఒక చరిత్ర సృష్టించి కాంగ్రెస్ ని కూల్చాడు అని చెప్తాడు. లేకపోతే కిలో రెండు రూపాయలు బియ్యం ఇచ్చి ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ ఎన్టీ రామారావు మీద మీటింగ్ పెట్టే వాళ్ళు ఆ విషయాలన్నీ మానేసి ఆయన బిఏ చదివాడు అని చెప్పుకుని మాట్లాడి దిగిపోతే మీరు ఏమంటారు? ఏమంటారంటే మీకు ఎన్టీ రామారావు అర్థం కాలేదు, మీరు ఎన్టీ రామారావు గురించి ఏమీ తెలియదు మీకు అని చెప్తారు. ఇవాళ అంబేద్కర్ గురించి మాట్లాడే చాలా మంది పరిస్థితి అదే అని నేను చెప్తాను. But they don't know who is Ambedkar. ఆయన ఏం చెప్పాడు వాళ్ళకి తెలియదు, వాళ్ళు అర్థం చేసుకోలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరిని ద్వేషించలేదు. ఆయన ఉద్యమాల్లో మొదటి నుంచి అన్ని కులాలని కలుపుకున్నాడు. చాలా మంది తెలియని రహస్యాలు ఇవన్నీ కూడా. మనుస్మృతిని తగలబెట్టే తీర్మానాన్ని ఆయన నాకు తెలిసి బ్రాహ్మణుల చేత చదివించాడు. ఆయన అనుయాయులు వాళ్ళు. He knows the importance. అందరినీ కలుపుకెళ్ళడం అనేటువంటి మెసేజ్ ఏమిటో ఆయన తెలుసు స్పష్టంగా. పలానా క్యాస్ట్ తోటి ఫ్రెండ్షిప్ చేయాలి, పలానా అది లేదు. చాలా మందికి బ్రాహ్మడు చచ్చిన విప్లవాధికారి అని గొప్ప మాట రాశాడు ఆయన కుల నిర్మూలనలో. అంతకంటే గొప్ప మాట ఎవడు చెప్పలేడని నేను అనుకుంటాను. దాని ఆ మాటకు అర్థం చాలా మందికి తెలియదు. ఆ మాటకు అర్థం చాలా సూటిగా సరళంగా ఉంది. ఏమిటంటే ఒక వ్యక్తి బ్రాహ్మడైన అవ్వాలి, విప్లవకారుడైన అవ్వాలి, రెండు ఒకసారి అయితే అవ్వాలి. నువ్వు బ్రాహ్మణు అని చెప్పిన మరుక్షణం నువ్వు విప్లవకారి కాదు. విప్లవకారుడు అవ్వాలంటే బ్రాహ్మణత్వం వదులుకోవాల్సిందే. వెరీ స్ట్రైట్ ఆన్సర్ అది. అంతేగాని పలానా కులంలో పుట్టితే అతను విప్లవవాది కాదు దాని అర్థం అది కాదు. నువ్వు డీకాస్ట్ కావాలని దాని అర్థం. అసలు డీకాస్టిజం ఎవరికి తెలియదు. ఆశ్చర్యం ఏమిటంటే చాలా సింబాలిక్గా మనుస్మృతిని తగలబెడుతూ తల నిండా దాన్ని మెయింటైన్ చేస్తున్నటువంటి పెద్ద మనుషులు ఇవాళ అంబేద్కర్ బొమ్మ పెడుతాను, చాలా బాధ అనిపిస్తుంది. నాకేమి ఈ విషయం మీద మొహమాటం లేదు, ఇవి కోరుకున్న వాళ్ళం కాదు. You have to stand against the whole world, although you may have to stand alone అని చెప్పాడు గాంధీ గారు. నువ్వు యావత్ ప్రపంచానికి ధిక్కరించి నిలబడాలి, ఒక్కడే నిలబడాల్సి వచ్చినా సరే. You have to stare into the eyes of the whole world యావత్ ప్రపంచపు కళ్ళల్లోకి నువ్వు సూటిగా, నిశ్చలంగా, ధైర్యంగా చూడాలి. Although the world may stare at you with bloodshot eyes, ప్రపంచం క్రోధారుణ నేత్రాలతో నీ వంక చూస్తున్నప్పటికీ నిశ్చలంగా నిలబడి చూడగలగాలి నువ్వు ఒక్కడివైనా. నాకు తెలిసి పెద్దవాళ్ళంతా ఇదే వరుసలో మాట్లాడారు. వివేకానందుడు అంటాడు, కత్తి విసిరితే నిలబడితే కత్తి వాదరకు ఎదురు నిలబడగలిగే ధైర్యం ఉందా నీ దగ్గర అని అడుగుతాడు. యేసుక్రీస్తు అడుగుతాడు, నువ్వు క్రిస్టియన్ అవ్వాలంటే ఏం చేయాలి? ఇట్లా ఇట్లా అది కాదు, సిలువను తీసుకుని నన్ను వెంబడించినటువంటి వాడే క్రిస్టియన్. అది ప్రమాణం, అది రెడీ, చావుకు సిద్ధపడాలి దానికి. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతీయుల మీద ఒక మాట అన్నాడు, భారతీయులకు సిగ్గులేదు, తన కులస్తుడిని తప్పితే మరొకడిని ఎవరిని కూడా నాయకుడిగా అంగీకరించలేడు వీడు. తన కులస్తుడికే చప్పట్లు కొడతాడు, తన కులస్తుడికే జయజయలు పలుకుతాడు. దౌర్భాగ్యం ఇది. కులస్తుడు కానిటువంటి వాడిని నాయకుడిగా అంగీకరించినటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో భారతీయులు ఉన్నారు. సరే, గాంధీ గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టండి, నేను కాదు ఆయన చెప్పాడు. అప్పుడు గాంధీకి కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి సరే, గాంధీ వాళ్ళ అలాంటి ఎగ్జామ్షనల్ కేసు పక్కన పెడితే ఆల్మోస్ట్ మనం అందరం మనం కులాల నాయకుడినే ఫాలో అవుతాము అని. ఇవాళ నువ్వు ఒక నాయకుడిని మెచ్చుకోవాలంటే ఆ నాయకుడు ఏం చెప్పాడు నీకు అక్కర్లేదు, ఆయన కమ్యూనిటీ సర్టిఫికేట్ తీసుకొచ్చి నీకు ఇవ్వాలి. మనోడ మన కులస్తుడే, సిగ్గుందా మనకి? ఇదే మాట అన్నాడు, నేను కాదు అంబేద్కర్ అన్నాడు ఈ మాట. నీ కులస్తుడిని తప్పితే నువ్వు గౌరవించలేవా, నీకు సిగ్గులేదా? ఫూలే భారతీయులందరూ కూడా గౌరవించాల్సినటువంటి గొప్ప విలువల్ని ప్రతిపాదించినటువంటి మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. చాలా గొప్ప నాయకుడు, భారతీయులందరూ అనుసరించాలి. బతికున్నవాడు ఎదురు శవం ఈదలేదు. అంబేద్కర్ యొక్క భార్య బొమ్మ, ఒక భార్య బొమ్మ పెట్టి రెండో భార్య బొమ్మ నువ్వు ఎందుకు పెట్టడం లేదంటే నీ తలలో మను ఉన్నాడు కాబట్టి, నీ తలలో మారుతిరావు ఉన్నాడు కాబట్టి మాయి అంబేద్కర్ అనేటువంటి సవిత బొమ్మను తీసేశారు మీరు. మీ ఆఫీసుల్లో, మీ పుస్తకాల్లో అన్ని చోట్ల తీసేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రేమించి పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి ఆమె. అంబేద్కర్కి రమాబాయితో పెళ్లి జరిగేటప్పుడు అంబేద్కర్ మహానాయకుడని, గొప్ప సిద్ధాంతవేత్తని, గొప్ప త్యాగి అని ఆమెకు తెలియదు. ఆయనలో మహోన్నత వ్యక్తి తెలిసే వయసు కాదు అది. రమాబాయి ఇటువంటి వ్యక్తిత్వం ఆయన కూడా తెలియదు. పెద్దలు కుదిర్చి పెళ్లి జరిగిపోయింది. కానీ వయసు పెద్దగా అయిపోయిన తర్వాత, ఆరోగ్యం పూర్తిగా నశించిన తర్వాత, చాలా పరిస్థితులు ఉన్నప్పుడు సవిత, ఆమె పేరు శారదా కబీర్, కబీర్ పందా నుంచి వచ్చినటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో అందరూ కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. చాలామంది తెలియదు విషయం. ఆ కుటుంబంలో వచ్చినటువంటి ఆమె అంబేద్కర్కి దగ్గరై వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే వాళ్ళ మధ్య ఏముంటుంది? ఆ వయసులో రూపాన్ని చూసి, డబ్బులను చూసి, ఇంకో దాన్ని చూసి మోహించే విషయం కాదు అది. ఆయనకు లేదా అసెస్మెంట్, ప్రపంచ మేధావని చెప్తున్నాం కదా, ఆయనకు ఆ మాత్రం అంతకంటే గొప్పవాడు నువ్వు. ఆయన బొమ్మ తీ ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి సవిత అంబేద్కర్ బొమ్మ తీసేసావు నువ్వు. ఆమెకి ఆ తర్వాత రాజ్యసభ ఆఫర్ వచ్చినా పోలే, నేను వెళ్ళని చెప్పింది. ఆమె చిట్ట చివరి రోజుల్లో ఇంటర్వ్యూ నేను చదివాను, నా దగ్గర ఉందనుకుంటా కూడా ఇంకా. ఆమె అందరూ అందరూ ఏమని అడిగారంటే, అమ్మా ఏం సాధించావమ్మా, అందరూ నిన్ను తిడుతున్నారు, నిన్ను దూషిస్తున్నారు, నిన్ను ఎవరు తలుచుకోవట్లేదు, నీకు బాధ అనిపించట్లేదా అని. ఆమె చెప్పింది, నీకేం తెలుసు, నువ్వేం సాధించావు జీవితంలో? ఒక మహనీయుడైన వ్యక్తితో కొన్ని సంవత్సరాలు నేను జీవితం పంచుకున్నటువంటి ఒక అమూల్యమైనటువంటి అనుభవం నీ ఎలా వెలకట్టగలుగుతావు, నీకేం తెలుసు, నేను ఏం పొందాను? అటువంటి మహనీయురాలు ఆమె. మనువాదాన్ని వ్యతిరేకిస్తాం, వాడి కులస్తుని. నువ్వు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కులాంతర వివాహాన్ని అంగీకరించలేనాడు, నువ్వేంటి తొక్క బయట మాట్లాడేది? అంబేద్కర్ కులాంతర వివాహాన్ని ఒప్పుకోలేదు నువ్వు. బాబాసాహెబ్ అంబేద్కర్ని పొగడడానికి మీరు సంపాదించాల్సిన అర్హత ఏమిటంటే ఆయన రాసిన యొక్క సిద్ధాంతం తెలుసుకుని దాన్ని అవగాహన చేసుకుని మాట్లాడాలి. అంబేద్కర్ ఫాలోయర్ కావాలంటే ఆయన చెప్పిన కులం గాంధీ గారిని తిట్టాల్సిన అవసరం లే. గాంధీ గారు ఫాలోయర్ కావాలంటే ఇంకొకటి తిట్టాల్సిన అవసరం లే. కులం అనేది మానవ నిర్మిత వ్యవస్థ. It is fit for destruction, విధ్వంసానికి అర్హమైందని చెప్పాడు. కులం అనేది ఎంతో అసహ్యంగా, ఎంతో దుష్టంగా నేడు అమల్లో ఉన్న కులం, నా మాటలు కాదు గాంధీవి, ఎంతో అసహ్యంగా ఎంతో దుష్టంగా నేడు అమల్లో ఉన్నటువంటి కుల వ్యవస్థని, కులాన్ని హిందూ శాస్త్రాలు సమర్థించేటైతే కనుక ఆ శాస్త్రాలను అనుసరించి నేను హిందువును కాను, కాజాలను హిందూనే కాను అని చెప్పాడు. మరి ఎక్కడో వెతకక్కర్లేదు, అంబేద్కర్ యొక్క కుల నిర్మూలన పుస్తకంలోనే ఉన్న మాటలు ఇవన్నీ కూడా ఆయన అంబేద్కర్కి ఇచ్చిన రిప్లైలో చెప్పిన మాటలు. You are untouchable by birth and I'm by adoption, Gandhi గారి మాటలు. యు నువ్వు పుట్టుక ద్వారా అంటరాని వాడివి, నేను ఎంచుకోవడం ద్వారా అంటరాని వాడిని. అండ్ I'm by adoption, నేను దాన్ని వరించాను. We must be one, మన ఇద్దరం ఒకటే, అండ్ ఇండివిజిబుల్, అవిభాజ్యం అని చెప్పాడు గాంధీ అంబేద్కర్కి. ఏ మనిషి అయితే తన నరాన్ని, తన నెత్తుర్ని ధారపోసాడో నేను ఆశ్చర్యపోతాను. గాంధీ గారి యొక్క ఉద్యమం యొక్క ఎసెన్స్ మీకు అర్థం కాలేదు. ఇవాళ బా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఎటువంటి విధ్వంసం జరిగిందో మీరు గమనించండి. ఆ విధ్వంసం ఎవరికి జరిగింది అనేది మీరు అర్థం చేసుకోవాలి. అగ్రకులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నష్టపడ్డారు బ్రిటిష్ వాళ్ళ వల్ల? ఏమీ లేదు, వాళ్ళు శుభ్రంగా ఉద్యోగాలు చేసుకున్నారు, బాగుపడ్డారు. ఎవరు నష్టపడ్డారంటే భారతదేశపు గ్రామాలు ధ్వంసమైనాయి. భారతదేశ గ్రామాల్లో ఉండేటువంటి చేతి వృత్తుల వాళ్ళు నాశనమైనారు. మన ప్రొడక్ట్స్ ఒక ఒకప్పుడు ప్రపంచమంతా మార్కెట్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ని వాళ్ళు వచ్చి నాశనం చేస్తే ఆయన అడ్డం పెట్టాడు. గాంధీ గారు వచ్చి మన వస్త్రాలు మనం కట్టుకోవాలి, మన కాలేజీలు మనం పెట్టుకోవాలి, మన వాళ్ళని మనం చూసుకోవాలి. ఇవాళ బీసీల యొక్క చిహ్నమైనటువంటి చరకా గుర్తుని తీసుకెళ్లి జాతీయ పతాకమే పెట్టించాడు. కూలిపోతున్నటువంటి భారత గ్రామీణ వ్యవస్థకి చెయ్యడ్డం పెట్టి కూలిపోకుండా చేసి అక్కడ బ్రిటిష్ వాళ్ళ బట్టలు కొండకు ఏం చేస్తాడు వాడు? సామ్రాజ్యవాది అంటే నీకు వచ్చిన అపకారం ఏంటి? ఇక్కడి నుంచి ముడి వస్తువు తీసుకెళ్ళి అక్కడి నుంచి మిల్లులో తయారు చేసి అమ్ముతున్నాడు, మనం మన నాశనం అవుతున్నాం, కొనకు అని చెప్పాడు. నువ్వు ఎందుకు కొంటావు? ట్యాక్సులు కట్టకు. ఇది విధానం. గాంధీ గారు చేసినటువంటి విధానం వల్ల బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించినా వాళ్ళు బట్టలు వాళ్ళు అమ్ముకోలేక, వాళ్ళు ఏ లాభాలు సంపాదించుకోలేక పిచ్చోళ్ళు అయిపోతే.